Welcome to my channel Bhagya laxmi YouTube channel. నేను ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఎలా ఉందో చూసి చెప్పండి, మీరు తయారు చేసి చెప్పండి. సింపుల్ మెథడ్స్తో చూపించాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? chicken biryani ఎలా చేయాలో చూపిస్తారండి. కావాల్సిన పదార్థాలు: బిర్యానీ ఆకు, ఇలాచి, మరాఠీ మొగ్గ, జాపత్రి, సాజీరా, దాల్చిన చెక్క, నల్ల ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ, జాజికాయ. ఇవి రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒకటేమో చికెన్లో వేసి మ్యారినేట్ చేయాలి, ఒకటేమో రైస్లో వేసి బాయిల్ చేయాలి. కాబట్టి ఇలా సపరేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. చికెన్ మెయిన్గా చికెన్ కావాలి. చికెన్ మెయిన్గా చికెన్ కావాలి. పెరుగు, ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్స్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, సాల్ట్, నిమ్మకాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్. రైస్, బాస్మతి రైస్ పాతవి తీసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకోవాల్సిన పదార్థాలు: కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు. మనం ఒక సైడ్ తీసుకున్నాం గరం మసాలాలన్నీ. ఇవి వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది పక్కకు పెట్టుకుందాం. అలాగే కరివేపాకు కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకున్న కరివేపాకు, కారం, ఫ్రైడ్ ఆనియన్స్, ఇవి కొన్ని డెకరేషన్కి పెట్టుకున్నాము. అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా పౌడర్, బిర్యానీ పౌడర్, మసాలా పౌడర్, కళ్ళు తగినంత, నిమ్మకాయ రసం గింజలు లేకుండా వేసుకోండి. పెరుగు 1 కప్, పెరుగు, వీటన్నిటి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఆయిల్ 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాలి. దీంతో వన్ గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 వాటర్ పోయాలి. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. నేను 3 గ్లాసెస్ తీసుకున్నా, 6 గ్లాసెస్ వాటర్ పోస్తున్నా. ఇందులో మనం పక్కకు పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ వేసి మరలబెట్టుకోవాలి నీళ్ళు. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా కొద్దిగా సాల్ట్. మరలే వరకు ఆగాలి, చెప్పుడు ఏం లేదు. అదే వరకు ఈ వాటర్ మరలే వరకు మనం వెయిట్ చేయాలి. మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఈ రైస్ వేసుకోవాలి. వేసాక ఒకసారి తిప్పుకొని 70% కుక్ కానివ్వాలి, 70% ఉడకనివ్వాలి. తర్వాత చూపిస్తూ ఉంటాను. ఇలా 70% కుక్ అయితే తీసేసుకోవాలి. వాటర్ తీసేసుకొని దమ్ వేసుకోవాలి చికెన్లో. చూపిస్తే మీకు నచ్చితే ఇవి ఉంచాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే వాటర్ మరిగేటప్పుడు తీసేసి రైస్ వేసుకోవచ్చు. ఇది ఉండాలి, ఇది ఉంటే ఏమవుతుందంటే రైస్కి బాగా ఫ్లేవర్ పడుతుందని నేను తీయలేదు, ఇలాగే పెట్టా. మీ ఇష్టం అది. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఇలా రైస్లో వండుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి ఇలా చికెన్కి ఓ 2 గ్లాసెస్ పోసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్, ఈ వాటర్ గంజి వాటర్ పోసుకోవాలి. ఇందులో తీసి ఇలా లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా ఇంకో లేయర్ మళ్ళీ చికెన్ వేసుకోవాలి. 2 లేయర్స్ వేస్తాను నేను. మిగిలిన రైస్ దీని మీద వేయాలి మళ్ళీ సెకండ్ లేయర్. ఇలా సాఫ్గా అనుకున్నాక పైన మనం మిగిలించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ డెకరేట్ చేసుకోవచ్చు. పప్పులు డెకరేట్ చేసుకోవడానికి అంతే. కుంకుమ పువ్వు లేకపోతే కాస్త కలర్ పాలల్లో వేసుకొని కలిపితే పాలు ఫ్లేవర్ బాగుంటుందండి. జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, ఫుడ్ కలర్ పాలల్లో కలుపుకొని వేసుకొని ఇట్లా దమ్ వేసుకోవడానికి పైన మూత పెట్టేసేయాలి. ఇట్లా సందు లేని మూతలు పెట్టేసుకోవాలి. నాకు ఎక్కడ సందు ఉండదు, దీని మీద బరువు పెడతా అయితే ఎక్కడ పోదన్నట్టు. స్టీమ్ అయితే కింద అడుగు మాడకుండా ఇట్లా పెంచు, చపాతీ పెంచు ఉంటుంది కదా, దాన్ని ఆల్రెడీ నేను పెట్టి హీట్ చేసుకున్నా. హీట్ చేసుకొని ఇదిగో దీని మీద సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇప్పుడు పెడుతున్నా చూడండి. ఇలా 15 minutes, 10-15 minutes అయితే దమ్ అయిపోద్ది, చూపిస్తా. 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము దమ్ అయిందో లేదో. ఇదిగో ఇలా పొగలు వస్తున్నాయి, కనిపిస్తున్నాయా మీకు? దమ్ అయిందని అర్థమైపోయింది కదా, చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇక. చూడండి పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది. దమ్ అయిపోయింది పర్ఫెక్ట్. ఇలాగే స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? బిర్యానీ రెడీ. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా. ఇందులోకి ఇష్టమైతే ఏదైనా కర్రీ షోర్వాలాగా చేసుకోవచ్చు. మేము ఇలాగే తింటాము, ఎవరిష్టం వాళ్ళది. వేడిగా ఉందండి, కాలుతుంది. ఇట్లా ఒక ముక్క వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ.
బాగుందండి, simply tasty super dum biryani ready. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. Please subscribe, share, comment.